హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఎగ్ తోటి సింపుల్గా చేసుకునేటటువంటి ఒక చిన్న రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇందులోనే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. తరువాత ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెప్పల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గుడ్లతోటి చేస్తున్నాను కాబట్టి ఈ కొలతల్లో తీసుకున్నాను. మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి మనం ఎన్ని గుడ్లైతే తీసుకోవాలనుకుంటున్నామో అన్నిటినీ ఇక్కడ వేసుకోవాలి. నేనైతే నాలుగు తీసుకున్నాను కాబట్టి ఈ నాలుగిటిని ఈ ఆయిల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత వీటిని కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలి. వెంటనే వీటిని తిప్పేయకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పెద్ద ముక్కలుగా అయ్యేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉడికేలోపు వీటిని మనము మధ్య మధ్యలో ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా అయ్యేటట్లుగా బ్రేక్ చేసుకుంటూ వీటిని కలుపుకోవాలి. ఈ విధంగా పెద్ద ముక్కలుగా అయిన తర్వాత ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మనము ఇందులో ఈ విధంగా పేస్ట్లా కాకుండా పొడులుగానే వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల మనము అన్నంలో కలుపుకోవడానికి అంత వీలుగా ఉండదు. ఈ విధంగా వేసుకోవడం వల్ల కొంచెం జ్యూసీగా ఉండి మనము అన్నంలో కూడా కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేశాక వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి మసాలా కారం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.